Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో విజేతలు మీకన్నా మేధావులేంకాదు అనే కాన్సెప్ట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. విజయవంతమైన జీవితం గడుపుతున్న వారంతా మీకన్నా ఎక్కువ ప్రతిభావంతులు, అద్భుత నైపుణ్యాలున్నవారు, అహర్నిశలు శ్రమించేవారు అని మాత్రం అనుకోకండి. వారు చేసిందల్లా ఒక్కటే, మీకన్నా ఎక్కువ సార్లు ప్రయత్నించడం, మీరు చూడని నైపుణ్యాలను ఎదుర్కొని అనుభవం గడించడం, లక్ష్యం చేరే వరకు విశ్రమించకుండా మొండి పట్టుదలతో ముందుకెళ్ళడం. వారిని అనుసరిస్తే మీరు విజేతలు కాగలరు. ఒకసారి మీరు ఆలోచించండి, ఇది రియలా రియాలిటీయా? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.